మన పార్టీ నాయకులతో గాని అవతలి పార్టీ నాయకులతో గాని జత కట్టింటే ఈ రోజు అధికారులు సమావేశానికి రాకుండా పోయినారా? ఎవరెవరికి దీంట్లో భాగస్వామ్యం ఉంది? మా చంద్రన్న 72 ఏళ్ల వయసులో జైలుకు పోయి 160 సీట్లతో ఈ రోజు మెజార్టీ సాధించి ప్రజలకు మేలు చేయాలనుంటే మా పార్టీలోకి కొంతమంది ప్రవేశించి మన అవసరం కొద్దీ చేర్చుకున్నాం అందరినీ. మనం గెలవాలని, ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వాలని వచ్చినారు. వాళ్ళందరూ ఈ పొద్దు ఇటువంటి విధానాలు చేస్తా ఉంటే ప్రశ్నించి మన పార్టీని, మన ప్రభుత్వాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరిది, నాది అని నేను మీ అందరికీ సవినయంగా తెలియజేస్తున్నా. ఆర్బుడుగుంటపల్లెలో నేను రాజంపేట శాసనసభ నియోజకవర్గ ఇన్ఛార్జిని. ఇన్ఛార్జీల సమావేశానికి మొన్న రమ్మని పిలిచినారు చంద్రబాబు నాయుడు గారు. నేను పోయినాను, నేను మాట్లాడడం జరిగింది. అన్నమయ్య డ్యామ్ గురించి వారితో చర్చించడం జరిగింది. లోకేష్ గారిని కలవడం జరిగింది. నియోజకవర్గ అభివృద్ధి మీద దృష్టి పెట్టమన్నారు. ఆ రోజు మమ్మల్ని సమావేశానికి పిలిచిన రోజే అన్నా క్యాంటీన్లు ఓపెనింగ్. అన్నా క్యాంటీన్లు ఓపెనింగ్ ఉన్నాయి. ఈ రోజు మిమ్మల్ని అందరినీ ఇక్కడికి పిలిచినాను కాబట్టి వాటిని రేపు సాయంత్రానికి వాయిదా వేస్తున్నాను. మీరు వెళ్ళి అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయండి అని చెప్పి వారు ఆదేశించడం జరిగింది. ఈ జిల్లాలో పార్లమెంటు స్థానం అన్నమయ్య జిల్లా, కడప జిల్లా కంబైన్డ్ గా ఉన్నప్పుడు రాజంపేట పార్లమెంటు స్థానంలో 7 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. వైకాపా పార్లమెంటు సభ్యుడు మిథున్ రెడ్డి, వాళ్ళ తండ్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనేక అరాచకాలు చేసినారు, మీరంతా చూసినారు. వాళ్ళ కనుసన్నల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు కొంతమంది లొంగిపోయి రాజంపేటలో అసెంబ్లీలో, రాజంపేట పార్లమెంటులో తెలుగుదేశం పార్టీని ఓడించినారనే నివేదికలు అన్నిట్లా ఎక్కడ చూసినా చలామణిలో ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ అధిష్టానం దగ్గర కూలంకష నివేదిక ఉంది. అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవానికి నేను పోతే మీరు చూసింటారు, కొంతమంది జేబులు కొట్టేవాళ్ళు కత్తెరలు ఉపయోగించి జేబులు కత్తరిస్తారు. కత్తెర ఉపయోగించి జేబులు కత్తరిస్తారు. వీళ్ళు కత్తెరలనే కాజేసిన వాళ్ళు వెనకల నుంచి కత్తెర తీసుకొని వచ్చి అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసేదానికి చూశారే. తెలుగుదేశం పార్టీ మర్యాద నిలబెట్టేదానికి ఉండారా? సభ్యత సంస్కారం లేని వాళ్ళు తెలుగుదేశం పార్టీలోకి ప్రవేశించి మన పార్టీ పరువు తీస్తా ఉంటే వాళ్ళ కాలర్ పట్టుకొని ప్రశ్నించాలా లేదా తమ్ముళ్ళు? మీరే చెప్పండి.
ఆ విధానాన్ని నేను అడ్డుకున్నాను. వెంటనే ఎంపీ మిథున్ రెడ్డి దగ్గర నుంచి ఆదేశాలు వచ్చేసినాయి, నువ్వు ఏమైనా సరే దీన్ని అడ్డుకో. ఎవరైతే కలిసి రాజంపేటలో తెలుగుదేశం పార్టీని ఓడించినారో వాళ్ళంతా మళ్ళీ ఎన్నికల ముందు తెర వెనుక చేసినారు. ఈ రోజు ఎన్నికల ముందు తెర ముందుకు వచ్చినారు. వీళ్ళంతా కలిసిపోయి ఈ రోజు ప్రజలకు అన్యాయం చేసేదానికి చంద్రబాబు నాయుడు గారి సిద్ధాంతాలు, ఆశయాల ప్రకారంగా ఈ ప్రజలందరి విజ్ఞప్తులు స్వీకరించడానికి ఇక్కడికి అధికారులు రానీయకుండా చేసినారు. ఏ ప్రభుత్వానికి చెడ్డ పేరు రావాలని మీరు ఇదంతా చేస్తున్నారు? ఎంతో ఆశతో, కొండంత ఆశతో మారుమూల గ్రామాల నుంచి ఇక్కడికి వచ్చిన ప్రజలను అధికారులకు తమ గోడు చెప్పుకునే అవకాశం ఇవ్వకుండా తెలుగుదేశం నాయకులు మమ్మల్ని ఆదేశ